హలో అండి అందరికీ. థర్స్డే మా వదిన నన్ను చూడటానికైతే వచ్చింది. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, ఎలాగో నేను ఆపరేషన్ చేయించుకున్నాను, అందుకనేసి నన్ను చూడటానికి వచ్చింది. వచ్చేటప్పుడు పిల్లలకి చాక్లెట్లు, బిస్కెట్లు, లాలీపాప్లు అన్నీ తీసుకొచ్చింది. అంతేకాకుండా మా పెద్ద కొడుకుది మహేష్ది బర్త్డే ఉంది. వాళ్ళ అత్తకి నాకు సర్ప్రైజ్ కావాలనేసరికి గిఫ్ట్ కూడా తీసుకొచ్చింది పెద్దోడికి చిన్నోడికి. ఎందుకంటే బర్త్డే రోజున ఉండదు కాబట్టి ఊరెళ్ళిపోతుంది, అందుకనేసి ముందే తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చిందండి. మా వాడు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంతేకాకుండా మాకందరికీ జాక్ ఫ్రూట్ ఇష్టం అనేసి కడప నుంచి వచ్చేటప్పుడు ఒక టెన్ కేజీస్ జాక్ ఫ్రూట్ అయితే తీసుకొచ్చింది. అలాగే నాకు ఇష్టమైన పాలకోవా స్వీట్ కూడా తీసుకొచ్చింది. కడపలో పాలకోవా బాగా ఫేమస్ అండి. అప్పటికప్పుడు వేడిగా తయారు చేసి అమ్ముతూ ఉంటారు. బాగా స్మెల్ కానీ టేస్ట్ కానీ అసలు చాలా బాగుంటుంది. నెయ్యితో చేస్తారు. అదైతే తీసుకొని వచ్చింది. ఇంక పిల్లలు చూస్తున్నారు కదా, అన్నీ అప్పటికప్పుడే ఓపెన్ చేసేసి తింటున్నారు. వాళ్ళ అత్త తెచ్చిన గిఫ్ట్ ఏముంటుందా అనేసి అయితే వాడు కవర్ తీస్తున్నాడు. మా పెద్దోడికి ఎక్కువ ఇక్కడ వెహికల్స్ అవి ఇష్టము. కారు, జీబు తీసుకొచ్చింది. వాడు అవి తప్ప వేరే వాటితోనే ఆడుకోడు. ఇంట్లో ఆల్రెడీ అవి ఉన్నా సరే అవే అడుగుతాడు, అందుకనేసి అయితే అవే తీసుకొచ్చింది. ఈ చాకో స్టిక్స్ కూడా చాలా బాగున్నాయండి. అవి పెద్దవాళ్ళు కూడా తింటూ ఉంటే ఇంకా తినాలనిపించేలాగా క్రంచీగా అయితే భలేగా ఉన్నాయి. అవి తినేశారు. తిని తీసి తెచ్చిన టాయ్స్ అయితే ఆడుకుంటున్నారు పిల్లలు. వాడికి సంతోషం అయిపోయింది. వాడు స్నిక్కర్స్, బౌంటీ చాక్లెట్స్ అయితే చూపిస్తున్నాడు, వాడి ఫేవరెట్ అవి. ఇంకా ఏం తెచ్చింది అనేసి అయితే చూస్తున్నాడు. ఇవన్నీ ఎక్కటి ఎక్కడ పడేసారో చూస్తున్నారు కదా. ఆల్రెడీ కొన్ని ఎత్తి పెట్టేశాము చాక్లెట్లు, లాలీపాప్లు అవి. ఇంకా అక్కడే అయితే ఓపెన్ చేసి ఎలాగంటే అలా కొంచెం తినేది పడేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఒకేసారి చూసేసరికి ఏ తినాలో అర్థం కాలేదు. అందుకనేసి అయితే మా అక్కనైతే తీసి పెట్టేయమంటున్నాను. అవన్నీ కొద్దిగా తీసేసి పక్కన పెట్టేసింది. ఇంకొచ్చేసి మా అన్న అయితే రాలేదు, అర్జెంట్ వర్క్ ఉందనేసి. మా వదిన పిల్లలు అయితే వచ్చారు. ఒక వారం రోజులు మా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. మామూలుగా మేము ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి కలుసుకుంటాం సంక్రాంతికి. అలాంటిది నా ఆపరేషన్ జరగడంతో ఇంకోసారి కలుసుకోవాల్సి వచ్చింది. నేను చెప్పాను కదా పాలకోవ అనేసి, ఇదే అండి. చాలా బాగుంటుంది, స్మూత్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. నాకు చిన్నప్పటి నుంచి కూడా పాలకోవ అంటే చాలా ఇష్టము. అది తెలిసి ఎప్పుడు వచ్చినా కూడా పాలకోవ తీసుకొస్తుంది మా వదిన. అలా నాకే కాకుండా పిల్లలకు కూడా, మా అక్క పిల్లలకి, మా పిల్లలు అయితే తినరు, మా అక్క పిల్లలకి నాకు అందరికైతే పాలకోవ చాలా ఇష్టము. ఇంకా జాక్ ఫ్రూట్ చూస్తున్నారు కదా, అక్కడే జాక్ ఫ్రూట్ తీసుకునేటప్పుడే లోపల మాగిందా లేదా అనేసి అయితే కట్ చేయించి తీసుకొచ్చింది మా వదిన. అక్కడ కూర్చోంది కదా మా వదిన, హైదరాబాద్లో అయితే ఉంటారు. అమ్మగారు ఊరు వచ్చేసి కడప. అక్కడికి వచ్చి అక్కడి నుంచి తీసుకొని వచ్చింది. ఎందుకు వదిన ఇప్పుడు ఇవన్నీ ఇన్ని తెచ్చినావు పిల్లల్ని పెట్టుకొని ఇంత లగేజ్ పెట్టుకొని అంటే, ఎప్పుడో ఒకసారి కలుసుకునేది పిల్లలకి అవే కదా సంతోషం అనేసి అయితే అనింది. వాళ్ళ సంబరం అంతా ఇంత కాదు. ఆ రోజంతా అసలు సరిగా ఫుడ్డే తినలేదు. ఎంతసేపు అవి తెచ్చిన చాక్లెట్లు, బిస్కెట్లు, జాక్ ఫ్రూట్లు అయ్యే తింటూనే ఉండారు. నైట్కి ఎప్పుడో తిన్నారు. తర్వాత చపాతీ వచ్చేసి అవే తింటూనే ఉన్నారు అయిపోయేంత వరకు. తర్వాత వచ్చేసి ఈ లాలీపాప్లు ఉన్నాయి కదా, మా చిన్నోడు హర్ష వాళ్ళ అత్తని అడిగాడు ఏం కావాలంటే రెయిన్బో లాలీపాప్లు కావాలంట. అందుకనేసి అయితే అవి తీసుకొచ్చింది. ఏరా బాగున్నాయంటే బాగున్నాయని చెప్తున్నాడు. ఇంకొచ్చేసి మా అక్క మా వదినకి కాఫీ ఇచ్చింది. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి, చిన్నపిల్లల్ని వేసుకొని తర్వాత ఎండ ఉంటుందనేసి అయితే మేము అర్లీ మార్నింగే వచ్చేయండి అని చెప్పాము. బస్ ఎక్కి ఒక సిక్స్ థర్టీకి అంతా స్టార్ట్ అయినారు కడపలో. ఇంటికి వచ్చేసరికి టెన్ ఓ క్లాక్ అయింది. ఇంకా అందుకనేసి ప్రయాణం చేశారు కదా, కాఫీ అయితే ఇచ్చింది. పిల్లలు అయితే పాలు తాగారేమో కానీ అంతగా గుర్తులేదు, హడావిల్లో చూడలేదు. ఇంకా వీడియోలు ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి నాకు టైం దొరకలేదు, అందుకనే లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. ఆపరేషన్ చేయించుకోవడానికి అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, అసలు ఇక్కడ నెట్వర్కే లేదు, అప్లోడ్ చేయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అందుకనే వీడియోస్ కూడా నేను పెట్టడం లేదు. ఖాళీగా ఉన్నా కూడా వీడియోలు అప్లోడ్ చేయడానికి నా వల్ల కావడం లేదు. అందుకనేసి అయితే లేట్గా అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో అప్లోడ్ అవ్వడానికే చాలా టైం పడుతుంది, వన్ అవర్ టూ అవర్స్ అయితే పడుతుంది సెవెన్ మినిట్స్కి. అందుకనేసి అయితే ఇంట్రెస్ట్ కూడా లేదు. తర్వాత అయినా పెట్టొచ్చులే బెంగళూరుకి వెళ్ళిన తర్వాత అనుకుంటున్నాను. నేను నిద్రలేసరికి వచ్చేసారు కదా, అందుకనే ఆ నిద్ర మత్తు నాకు కూడా ఇంకా వదలలేదు. పిల్లలు కూడా ఇంకా నిద్రపోతూ ఉన్నారు. అక్కడ ఉంది కదా పింక్ కలర్ టీషర్ట్ వేసుకొని నా మేనకోడలు, బ్లూ కలర్ టీషర్ట్ వేసుకున్నాడు కదా వాడు మా మేనల్లుడు. బాగా హ్యాపీగా కలిసిపోతారు, పిల్లలతో ఆడుకుంటారు. ఎప్పుడో ఒకసారి వచ్చినా కూడా చాలా సంతోషపడిపోతారు. వాడిని కూర్చోమంటున్నాను పక్కన, వాడు కూర్చోవడం లేదు. నేను ఎత్తలే ఎత్తకూడదురా నువ్వే కూర్చో అంటే వాడు సిగ్గుపడతా కూర్చుంటున్నాడు. ఎక్కువ మా పిల్లలందరికీ సిగ్గే అండి. అసలు అసలు ఎంత సిగ్గు అంటే వీడియోలో కనిపిస్తే చాలు వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు అక్కడ. మా పెద్దక్క పిల్లలు కూడా సరే వద్దు వద్దు చిన్నమ్మ అని చెప్తారు. అందుకనేసి అయితే అక్కడెక్కడ చూపించాను వాళ్ళని. వీడు చూడండి ఏం చేస్తున్నాడు, వాడు వాడి ఆనందానికి హద్దులు లేవు.
నాకు కిచెన్ది ఇంకో ఛానల్ ఉంది కదా, కళ్యాణి కిచెన్ కడప అనేసి, దాని గురించి నాకు చెప్తున్నారు మా మేనల్లుడు మేనకోడలు. కళ్యాణి కిచెన్ కడప రుచులు అని నన్ను ఎగతాళి చేస్తున్నారు. ఏరా బాగుండవారా వంటలంటే బాగుంటాయి అని చెప్తున్నారు. ఈలోపు మా అక్క కొడుకు జాక్ ఫ్రూట్ అయితే కట్ చేస్తున్నాడు. అసలు కట్ చేస్తాను ఇల్లంతా గుమగుమలాడిపోయింది స్మెల్ అయితే. మా అక్క మా అక్క కొడుకు పిల్లోళ్ళు చూడండి ఎలా పట్టి లాగుతున్నారు. అవునా అది రాలేదు, పెద్ద కాయ కానీ ఇంకొద్దిగా మిడిల్లో కట్ చేస్తే వచ్చేస్తుంది అని చెప్పేసి అయితే మళ్ళీ కట్ చేశారు. వాళ్ళ తొందర చూడండి, అంత ఇష్టం అన్నమాట. అది ఇంకా పూర్తిగా కట్ చేయలేదు, కనపడని దగ్గర తీసుకొని తినేస్తున్నారు. మా ఇంటిల్లి పాదికి మొత్తం జాక్ ఫ్రూట్ అంటే ఇష్టం అండి. అందుకని ఎంత కష్టమైనా సరే పాపము కడప నుంచి తీసుకొచ్చింది. ఎందుకంటే ఎక్కడైనా దొరుకుతాయి కానీ మనం కాయలు తెచ్చుకొని ఇంట్లో మాగపెట్టింటే మాకు మాగడం లేదు. ఆల్రెడీ నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఏం చేసినా కూడా జాక్ ఫ్రూట్ మాగడం లేదు. అందుకనేసి అయితే మాకు ఇష్టం అనేసి అయితే ఎత్తుకోవచ్చింది. ఒకే కాయలో ఫైవ్ హండ్రెడ్ అయితే ఉన్నాయండి పీసులు, చాలా ఉన్నాయి. కడుపునిండా తినేశారు. వేరే వాళ్ళకి కూడా పక్కింటి వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసాము. మరుసటి రోజు మా అత్త వచ్చింటే మా అత్తకు కూడా ఇచ్చి పంపించాము. మా అత్త కూడా చాలా ఇష్టం అండి. మరి వీడియో చూసారు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.